ఏడ పని ఉన్నది కదా.
అగో పొద్దు పొద్దు నేను పోతానవే.
అమెరికా పోతానా, ఫ్లైట్ ఆగిందట.
నిన్నెవడు ఎయిర్పోర్ట్ అడుగుతాండే.
Good morning daddy.
Good morning. Time ఎంత అయిందో నాకు ఇప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తాను.
Love you daddy.
నేను నన్ను పోరునారా నాకు ముద్దు పెడతాను గాడిది. సోంబేరు అనుకున్నా, ఈ కథలు కూడా నాయన నీకురా.
పోరికే ముద్దు పెడతా డాడీ, నీకు పెట్టదా డాడీ?
అందుకే ఉన్నావు, నీకు పని శాత కాదు, మీ అవ్వకు పని శాత కాదు. ఎందుకున్నారో ఏమో నాకు అండానా కాదురా. ఎంతసేపు కూర్చుంటారా మీ అవ్వగాట నాకు అర్థం కాదు.
ఏ పో డాడీ.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మయ్యా,
ఏం చేస్తాను దున్నపోతు ముఖం దానా?
ఏందో కూర్చుని ఒకటే ఒరుడుతానవు. పని చేసుకునేది నేను, నాకు తెలుస్తుందా నీకు తెలుస్తుందా? ఏ టైంకి ఏం పని చేసుకోవాలో క్యాల్కులేషన్ చేసుకుంటానా?
సార్ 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 ఏంటి సార్ అది?
క్యాల్కులేషన్ చేసుకుంటానా? సైంటిస్ట్ గురించి నీకేం తెలుసు? ఇంత గడ్డ పెంచుకొని కూర్చున్నాడు.
నువ్వు సైంటిస్ట్ వానే, ఏం కనిపెట్టినవే? ఆయన గడ్డ ఎందుకు పెంచుకుంటా నరికేనానే? ముఖం మీద దుబ్బ వాడుకుంటానే. ఇది మాస్కే, మాస్కు.
నీ బొందరా, నీ బొంద.
మాస్కో తూసుకో నాకెందుకు? ఆ గడ్డ వేసుకున్న ఎంబడత్తంటే వేరేటంతో తిరుగుతాను అనుకుంటారు ఊర్లో జనాలు. నా ఇచ్చేదంతా పోతాంది.
వాళ్ళు అనుకుంటా నిజంగానే తిరుగుతానవా?
లేనిపోని అబండాలు నా మీద వేసినాం అనుకో, నీ గడ్డం బీక్తారా గుంజిగా. ఏమనుకుంటారో నా గురించి మరి?
ఓ గన్ని తిట్లు తిడతాను కదా డాడీ, నన్ను గన్ని తిట్లు తిడితే నేను సావనే చస్తును.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
నేను చెప్తే ఇన్సూరెన్స్ పైసలు దొబ్బుదా చూస్తా ఇద్దరు.
ఓ నీకు కనుక్కున్నది ఇన్సూరెన్స్, నాకు లక్ష ఇన్సూరెన్సులు ఉన్నాయి తెలుసా. నీలా కల్లా తప్ప ఇన్సూరెన్సులు కట్ట నేను, అన్ని పెద్దయే.
అమ్మ తోడే రేపు దీన్ని లారీతో గుద్దిత్తా.
పెద్ద స్కెచ్చే.
ఓ లారీతో గుద్దిస్తావా? రబ్బర్ బ్యాండ్ కోసం చిన్నప్పుడు దుకాణంలో పోతే వంద లారీలు గుద్దినాయి నాకు. ఏమైంది, ఏమన్నా అయిందా? బూతంత రక్తం కారింది, పోయి కుట్లు వేయించుకున్నాక అంతే.
You are really a God gifted child.
అలాగుంటది మనతోని, ఇట్లా అల్లటప్పు ఉండదు, అర్థమైందా?
అబ్బో ఏతుల కోడి, దీనికి సావన్నత్తలేదు.
ఏంది సావా? నేను వేసుకున్న రోజే చచ్చిపోయినా నేను. సావంటే భయం లేదు మొగుడు బ్రో నాకు.
ఎక్క బండందుకొని చంపుతా, బర్రె ముఖం దానా, బర్రె ముఖం దానా.
ఏంది బండ అందుకొని చంపుతావా? అట్లాంటి బండలు నాకు చిన్నప్పుడు వంద బండలు పడ్డాయి తలకాయ మీద. ఏమన్నా అయిందా? ఏం కాలే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పొద్దుడు సంది ఒక్క పనని చేసినావా అనే? గ్యాగులు చూడు ఎట్లున్నదో, గ్యాగులేందే ఊడ్చినావా నీ ముఖానికి?
ఓ గీ చిన్న ఆకిలు వాళ్ళ నేను గిసోంటి చిన్న చిన్న ఆకులు చిన్న చిన్న ఆకిలు ఊడ్చేదాన్ని కాదు నేను. మినిమం ఫారెస్ట్ ఉండాలి, ఫారెస్ట్ లేదు మనకు నడవదు.
అరే ఏంట్రా ఇది? గ్యాగులు అంటే అడవి లాంటివి, మరి ఇక బట్టలకి ఏమైందే? ఉన్నది ఒక బకెట పిండడానికి ఎంతసేపే?
ఓ శాతగారోడా, ఒక్క బకెట్ ముందు పెట్టి మాట్లాడతాను అయ్యా నువ్వు. వంద బకెట్లు పెట్టు, ఎడమ శాతం పిన్ అవతల పడేస్తా. అట్లుంటుంది మనతో అల్లడప్ప అట్లు ఉత్కమ్మ, అర్థమైందా?
ఎన్నోళ్ళ ఇంట్లో మీద ఇంట్లో ఉండా ఏముండా పోతాను పో.
రా ఎడిపోతాను రా.
మా అవ్వ ఎద్దులు పని చేసాక ఇంట్లో అడిగే పెట్టా నేను.
అట్లయితే నువ్వు ఇంటికి కూడా రావరా బిడ్డ, పీకడే వీకిగా.
రాను పో.
నీ అసొంటోళ్ళ వంద మందిని చూసినా నేను.
నీ వంద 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 కాలమరా, ఏ వందనా ఊకే నడు పొలం కాడికి బా, పని చేద్దాం బా సప్పుడేకా.
పోలమా కాసాడు పోలం వంద చూసినా పోను.
ఏ నీ ఏతులు చల్లగా ఉండాలి,
ఏ నేను రాను
నడువే సప్పుడేక నడు.
నేను రాను నేను రాను నేను రాను
ఏ నడువే
నేను రాను. అరే నీ అరే గొడ్డలు గుంజుకొచ్చండి, గుంజుకొస్తానా?
ఏ నడు. నేను తీసుకొచ్చింది గొడ్డులే కదనే.
ఎక్కువ ఎత్తాను చంపాలతో చెప్తానా? గీడికని తెలిస్తే వంద ఫ్లైట్లు దింపకపోతున్నా నేను.
నువ్వు ఇంకోసారి వంద వంద అంటే దవడ వలుగుతుంది నీ అక్క.
ఓ గిసోంటి దవడలు వంద సార్లు మళ్ళీ కొట్టుకున్నా, ఇదో లెక్కన నాకు.
ఓ నీ అబ్బా ఆపరదే.
నీ అక్క ఏ జన్మలో చేసుకున్న పాపం అనే నువ్వు దొరికినా నా గంటానా?
ఈ మాటలు ఒక్కడివే అన్నా అనుకుంటానవా? ఇటువంటి మాటలు వంద మంది వంద సార్లు అన్నారు తెలుసా? అట్లుంటది మరి నాతోని.
నాకు అర్థం కాలేదు సార్.
వంద వంద అని నన్ను వందేళ్ళు కూడా బతకనిచ్చేటట్లేవే.
ఏ సరగంతే ఒకటే ఒర్రొడతావు కానీ ఏంది మరి గొర్ర గొర్ర గుంజుకొచ్చినావు, శెలకంటాను, ఏది మరి పనిచేసే శెలికేది?
ఓ గిదానే మూడు గుంటలు మొన్ననే తీసుకున్నది.
ఏంది ఈ మూడు గుంటలా నువ్వు సంపాదించింది? నీ బతుకు చేయడా, ఏం పుట్టుక పుట్టినా నాకు అర్థం కాదు. నన్ను అడిగినా ఇస్తున్నావు వంద ఎకరాలు నీకు. ఈ మూడు గుంటల పని చేయడానికి నన్ను ఇక్కడ గొర్ర గొర్ర గుంజుకొచ్చినావా? నీ ఎట్ట కనిపిస్తానని నీకు అల్లటప్ప లెక్క కనిపిస్తానా? మినిమం వంద వెయ్యి ఎకరాలు ఉంటేనే నేను చేస్తా పని. ఈ బతుకులా చెప్పు.
ఓ నన్ను చూసిపోతానులా, పన్నుండి పోతానులా.
ఎహే, నిన్ను చూసేందుకు పోతమ్మా, అంత మంచిగా నానే.
మీకు అప్పిచ్చిన కర్మానికి బాగానే ఉన్నా, సావలేదు ఇంకా.
తత్త తత్తి కానీ వంద వద్దులు పెట్టుకో, పదకొండు వద్దులతో ఆపకు.
నీకు దండం పెడతాను, నువ్వేం ఊర్రకు, నీ వంద ఫ్యాంటసీ తీయకు. అసలు ఆయన కప్పున్నావు, ఆయన గిట్లా తెలిసింది అనుకో మూడు చీరల నీళ్ళు తాగుతాడు, ముప్పు తిప్పులు పెడతాడు.
ఈయన సొంటోళ్ళను వంద మందిని చూసిన, మూడు చెల్ల నీళ్ళు కాదు వంద చెల్ల నీళ్ళు తాగుదాంపా నడు.
రే ఆయన ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని. అలాగా
ఆఫ్టర్ ఆల్ మూడు చెల్ల నీళ్ళు తాగుతావు నువ్వు, ఎట్లుండాలి వంద అంటే?
అట్లుంటది మనతోని.
మీ వంద గోలు ఆపండి, నా డబ్బులు ఎప్పుడు ఇస్తారో చెప్పండి ముందు.
పైసలు కావాలా? మరి గా ముచ్చట చెప్తలేవు. మంచిగా చూడ్డానికి టిప్పు టాప్ మంచిగా రెడీ అయినావు కదా, ఏమంటారు ఇచ్చు నడుతుంది అనుకో, నువ్వు పూరు కదా. అయ్యో సరే, ఎంత కావాలా మరి చెప్పు. దేహ నువ్వు ఆగు, చెప్పు ఎంత కావాలి?
అక్షరాల ఇరవై ఐదు వేలు వడ్డీతో సహా.
ఇరవై ఐదు వేలా? ఓ మా ఇంట్లో పని మనిషికి యాభై వేలు ఇస్తాం you know. అలాంటి వాళ్ళు మా ఇంట్లో వంద మంది పని చేస్తారు తెలుసా. After all twenty five thousand ఇచ్చి పడేస్తా. ఎప్పుడు ఇవ్వాలి?
ఓ అవ్వా, మీరు నాకు వడ్డీకిచ్చుడు కాదు, నేనే మీకు వడ్డీకిచ్చిన.
అవునా అన్న, సరే తీయన్న ఇత్తా ఓ వంద రోజులల్లా.
నీకు లక్ష లక్ష ఆస్తున్నది, మీ ఇంట్లో పనులు ఉన్నారు అమ్మ, ఇరవై ఐదు వేలు ఇవ్వడానికి నీకు వంద రోజులు కావాలా?
అయ్యో ప్రాసెస్ పడుతుంది కదా, check process check process.
And the R should be rolling. కింద పడి దొల్లాలన్నమాట.
ఏం చెక్ ప్రాసెస్?
తినడానికి నువ్వుకెళ్ళలేవంటే ఓ చెక్కిస్తా అంటావు. మా గట్ల కాదే, ఒక ఆరు నెలలు ఇస్తా, దాని అన్ని ఏతుల మాటలు అంతే.
నువ్వు చెప్పిన టైంకి ఇవ్వకపోవాలా నీ సంగతి చెప్తా.
చీప్ ఆరు నెలలు అడిగినవేంది? ఒక హండ్రెడ్ మంత్స్ అయితే అయిపోకదా?
నడు ఎప్పుడు పని చేద్దామా?
Stupid guy.
పొద్దుగా వచ్చిన కూలి పనికి ఈ పిల్ల మొగలు ఇంకా వత్తలేరు కదా. ఇలా ఏదైనా ఇలా పైసలు తీసుకొని ఫోనే పోను. ఎంతసేపు అని వెయిట్ చేయాలి, ఇంకా వత్తలేరు వీళ్ళు.
అయ్యో మూడు ఎకరాలకు గుంజుకొత్తా. ఏయ్ ఎవతివే నువ్వు?
ఆయన పెళ్ళాన్ని.
అంటే నీకు ఇంటికాడ ఒకటి కావాలి, పొలం కాడ ఒకటి కావాలా నీకు? ఏమనుకుంటున్నావు అసలు? ఏ నిజం చెప్పావు నువ్వు?
నిజమే చెప్తానా, నేను ఆయన పెళ్ళాన్నే.
అయినాకి చీప్గా ఇద్దరు పిల్లలేంది? మినిమం వంద మంది ఉండాలి, వంద మంది ఉండాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వంద వంద నాతో కాదు.
అంటే ఎస్.
ఏషి నీ పుట్టుకల చెప్పు, ఇంత శాతగానమైనా ఏంది? గిట్లుంటానని నచ్చదు చెప్తానా? గిసోండను మంది తెలిసేదంటే నేను ముందే చేసుకోపోతుంది. నేను మినిమం ఉండాలి, అర్థమైందా? నాకు ఇడాకులు కావాలి అంతే ఇక.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఏందే నువ్వు పిచ్చిదాని వానే? ఏమైనా నువ్వు ఉంచుకుంటే వాళ్ళు పెట్టుకుంటారు, ఉంచుకోవాలందుకు వాళ్ళు పెట్టుకుంటారు ఏందే?
శశి నువ్వు గిసొంటానా అని తెలిసేది ఉంటే అసలు ఇన్ని రోజులు సంసారం అయిపోతుంది నీతోనే. ఏ నాతో కాదు.
ఏ పిచ్చి లేచిందానే, అది ఎవరు అనుకుంటాను అసలు నువ్వు? నీ అక్క
ఎవరిలేకి ఇవ్వలేదు, నాకు ఇడాకులు కావాలి, నువ్వు కూడా తీసుకో, ఉంటే ఏమన్నా ఉంటాయి.
అబ్బక్క, నిజంగా నీ మొగుడిని వదిలేస్తావా?
ఏ వేస్ట్ గాడు, వదిలేస్తా నేను.
అంటే నేను కొనుక్కోనా అక్క నీ మొగుడిని?
నువ్వు కొనుక్కొని ఏం చేస్తావే? ఈ మూడు ఎకరాలు నీకు అంతే, మూడు ఎకరాల మీద మూడు గుంటలు గంతే, ఏం చేసుకుంటావు?
ఓ అక్క, ఈ మూడు ఎకరాలే ముప్పై కోట్లు పలుకుతాంది.
ఏ వేస్ట్.
అబ్బా నన్ను చేసుకోవా, నీ కాళ్ళ దగ్గర కుక్క లెక్క పడుంటా, ప్లీజ్ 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 నన్ను చేసుకో.
నిజంగానా? నీకెంత వస్తున్నది?
నాకు కూడా ఒక ముప్పై కోట్లు ఉంటుంది.
ముప్పై కోట్ల అంటే సురేష్ మాకు ఇచ్చే పాతిక వేలు అప్పంతా పోతుంది. Okay done.
సరే బా, బాయ్ అక్క.
ఏ పొల్లిని మీ అసంటోళ్ళు వంద మంది. అంటే ఇప్పుడు నేను ఒంటరిదాన్ని అయిపోయినా? నా మొగుడు నా మొగుడు కాదా? అంటే ఇప్పుడు వాళ్ళు ఇద్దరు ఒకటే పిల్ల. మరి ఇప్పుడు నేను నాకేం తక్కువ, వానసంటోళ్ళు వంద మంది ఉన్నారు.